హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో ఇలాంటి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు. చాలామంది నేను స్టిచ్చింగ్ చేస్తున్న మిషన్ ఏంటి ఇలా కొన్ని క్వశ్చన్స్ అయితే ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు అయితే నా మిషన్ నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడ్డది, అండ్ మీరు ఇంట్లో కుట్టుకుంటున్నారా లేదంటే షాప్లో కుడుతున్నారా, ఇంట్లోనే బయట వాళ్ళు కుడుతున్నారా, లేదంటే మీకు మీరే కుట్టుకుంటున్నారా, మీకు ఎలాంటి మిషన్స్ అయితే బాగుంటాయి అన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి శక్తి మిషన్ అనమాట. సో ఇది కొని నేను త్రీ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో శక్తి మిషన్ అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు అలా మోటార్తో కలిపి నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది. అండ్ ఇంటికి వచ్చేసరికి ఆ త్రీ హండ్రెడ్ ఛార్జెస్ మొత్తం మీద టెన్ థౌజండ్ అనుకోండి. ఇప్పుడైతే కొంచెం మరి రేట్లు పెరిగి ఉండొచ్చు, త్రీ ఇయర్స్ అవుతుంది కదా. సో అప్పుడు కాస్ట్ అయితే ఇలా ఉంది. సో ఎంత పెరిగినా ఒక థౌజండ్ అటు ఇటు అవ్వచ్చు, కానీ ఇంకా అంతకన్నా బాగా అయితే పెరిగిపోదు. సో ఇదనమాట నేను తీసుకున్న మిషను. నేను ఇంట్లో ఉండే బయట వాళ్ళు కుడుతూ ఉంటాను కాబట్టి ఈ మిషన్ అయితే ప్రిఫర్ చేసుకున్నాను. స్టార్టింగ్లో అయితే నాకు ఒక చిన్న మిషన్ ఉండేదన్నమాట. సో ఇది చూపించడానికి అంతగా బాగాలేదు, కొంచెం రఫ్గా అలా చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈ మిషన్ మీద స్టిచ్చింగ్ చేయవలసిన బట్టలన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. సో ఇదనమాట ఆ మిషన్ యొక్క టేబుల్. ఇది మిషన్ అయితే చేంజ్ చేసేసి మరి ఇంక ఇది పెద్ద మిషన్ ఎలాగ తీసుకున్నాను కదా అనేసి ఆ చిన్న మిషన్ చేంజ్ చేసేసి ఓన్లీ మిషనే, టేబుల్ ఉంది కదా టేబుల్ అయితే అలా ఉంచేసాను. జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో చిన్న టేబుల్ ఇది చూస్తున్నారా, అప్పట్లో చాలా ఒక దగ్గర టెన్ ఇయర్స్ పైన అయిపోతుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో తీసుకున్నాను. సో ఫోర్టీన్ అంటే ఒక థర్టీన్ థర్టీన్ ఇయర్స్ వరకు కూడా అవుతుంది అనమాట. టేబుల్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, పాత మిషన్ వల్ల ఏమో కానీ చాలా స్ట్రాంగ్ టేబుల్. సో ఆ జిగ్జాగ్ మిషన్ కోసం అయితే మరొక వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ మిషన్ కోసం అయితే మాట్లాడుకుందాం. దీన్ని అయితే నేను విశాఖ వైజాగ్లో మనకి విశాఖ సెంట్రల్ ఉంటుంది కదా, మిషన్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు జగదాంబ సెంటర్ దగ్గర. సో అక్కడ హోల్సేల్ షాప్ అనుకుంటాను, అది ఓన్లీ మిషన్సే అమ్ముతారు ఆ షాప్లో. సో అక్కడైతే తీసుకున్నాను ఇది. దీని కాస్ట్ నాకు దగ్గర టెన్ థౌజండ్ అయితే పడింది అనమాట. So machine, table and motor కూడా వచ్చింది. మోటార్ కూడా మంచి మోటరే. మోటార్ కంపెనీ వచ్చేసి రాల్సన్ మోటార్ అనమాట. ఇది వచ్చేసరికి శక్తి మిషను. మోటార్ కూడా బాగానే నడుస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు.
అండ్ నేను ఇంట్లో బయట వాళ్ళవి కుడుతున్నాను కాబట్టి ఈ మిషన్ అయితే తీసుకున్నాను. మీరు ఓన్లీ ఇంట్లోనే కుట్టుకుందాము అనుకున్నట్లయితే చిన్న మిషన్ ఇలాంటి దీంట్లోనే చిన్న మిషన్ ఉంటుందన్నమాట. సో చిన్న మిషన్ అయితే తీసుకోండి మీరు. ఇది వచ్చేసరికి మీకు ఫోల్డింగ్ మిషన్ వస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ ఇలా టేబుల్ లా ఉంది మనకి. ఈ టేబుల్ అనేది మనం వద్దు అనుకుంటే ఇలా కిందకి డౌన్ చేసేసుకోవచ్చు, కావాలి అనుకుంటే ఇలా మరలా పైకి పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా బ్లౌజెస్ కటింగ్ అవన్నీ కూడా ఈ టేబుల్ మీదే చేస్తూ ఉంటాను. ఇంకా ప్రత్యేకించి కిందనైతే బ్లౌజ్ కటింగ్ అన్నది చేయను. ఈ టేబుల్ నాకు అలా కటింగ్ చేయడానికి అండ్ స్టిచ్చింగ్ చేయడానికి సరిపోతుంది. కిందన ఎక్కువసేపు కటింగ్ చేయడం అంటే కుదరదు కదా. సో కటింగ్ అంటే మెయిన్గా మనకి టేబుల్ ఉంటేనే నీట్గా కటింగ్ చేయగలము. అండ్ మనం మధ్యలో ఏదైనా పని ఉండి లేచి వెళ్ళిపోయినా సరే టేబుల్ మీద ఉంటుంది కాబట్టి ఏం డిస్టర్బ్ అవ్వదు. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు అక్కడ ఇక్కడ పెట్టి కటింగ్ చేసాం అనుకోండి, ఇంక పిల్లలు అటు ఇటు తిరిగితే చెదిరిపోతాయి కదా. సో ఇంట్లోనే నేను బయట వాళ్ళు కుడదాము అని స్టార్ట్ చేసేటప్పుడు ఈ మిషన్ తీసుకున్నాను అనమాట. సో అప్పటి వరకు నాకు ఆ చిన్న మిషనే ఉండేది. మీరు ఎక్కువ బ్లౌజెస్ కుట్టాలి అనుకుంటే ఇందులోనే మనకి జాకీ అలాంటి మిషన్స్ అయితే ఉంటాయి. బట్ అవి కాస్ట్ ట్వంటీ సెవెన్ నుండి థర్టీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి అన్నమాట. ఇదైతే మనకి మొత్తం టెన్ థౌజండ్ లోనే అంతా వచ్చేస్తుంది. ఇది కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో దీని మీద కొంచెం ఎక్కువ ఫాస్ట్నెస్ అనేది ఉంటుంది అనమాట మిషన్. సో ఇది కూడా పర్లేదు మనకి. స్టార్టింగ్ లో ఈ మిషన్ తీసు అంటే స్టార్టింగ్ లోనే పెద్ద మిషన్ కి వెళ్ళిపోవడం అంత మంచిది కాదు. సో ఇది కొన్ని రోజులు అలవాటు అయిన తర్వాత ఆ మిషన్ పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే అది కొంచెం ఫాస్ట్నెస్ అన్నది ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసమని. లేదు మీరు ఓన్లీ ఇంట్లో మీ బ్లౌజెస్కే కుట్టుకోవాలి అనుకుంటే మీకు ఒకే మిషన్లోని ఆల్ స్టిచ్చెస్ వచ్చినవి ఉంటాయి. అంటే జిగ్జాగ్, ఓవర్లక్ ఇలా కొన్ని ఎంబ్రాయిడరీ స్టిచ్చెస్ కూడా వచ్చినవి ఉంటాయి అన్నమాట. సో అదైనా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. మెయిన్గా ఎక్కువగా కుట్టాలి అంటే ఈ టైప్ ఆఫ్ మిషన్స్ మనకి బాగా రన్ అవుతాయి, చూసుకోండి. సో లేదు మాకు ఇంట్లోనే కానీ జిగ్జాగ్ నార్మల్ ఉంటే చాలు, ఇలాంటి మిషనే కావాలి అనుకుంటే ఇది చూడండి. ఈ మిషన్ అయితే ఇది నాది జిగ్జాగ్ మిషన్ అనమాట. సో ఈ జిగ్జాగ్ మిషన్ లో మనకి టూ స్టిచ్చెస్ అయితే వస్తాయి. జిగ్జాగ్ స్టిచ్ వస్తుంది అండ్ అలానే నార్మల్ గా మనం బ్లౌజెస్ అవి కుట్టుకునే స్టిచ్ కూడా వస్తుంది. సో దీనికోసం అయితే ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ గా. సో ఇది ఓన్లీ మీ ఇంటి పర్పస్ కోసమైనా బాగానే ఉంటుంది. లేదు మీరు ఫ్యూచర్ లో బయట వాళ్ళవి కుడదాము అనుకున్నా సరే ఈ జిగ్జాగ్ మిషన్ మనకి శారీస్ కి పీకో చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది అలా పక్కన ఉంచేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మనం పదే పదే చేంజ్ చేయని అవసరం లేదనమాట. సో నేను చేసిన స్టార్టింగ్ లో ఆ మిస్టేక్ అనిపించింది నాకు. సో స్టార్టింగే పీకో మిషన్ తీసుకుని ఉండుంటే సో నేను ఈ పై హెడ్ కూడా మార్చిన అవసరం లేదు, ఇది అలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ పెద్ద మిషన్ తీసుకుని ఉండుంటే సరిపోతుంది అనమాట. సో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి నేను క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఆ మిషన్ చూడండి, కొంచెం దగ్గర నుండి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, శక్తి మిషన్ ఇలా వచ్చింది మనకి. అండ్ ఈ మిషన్లోనే నాకు ఇక్కడ ఇలా స్కేల్ అయితే వచ్చింది, ఇలా మెజర్మెంట్స్ అయితే వచ్చాయన్నమాట. వన్ ఇంచు, హాఫ్ ఇంచు. మనకి ఏమైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు మెజర్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా ఇలా స్కేల్ ద్వారా మెజర్ చేసుకోవచ్చు. బట్ హ్యాండ్ లూజు అవి ఆర్మ్ లూజు మనం ఏంటంటే మార్కింగ్ చేసుకోలేం కాబట్టి నేను ఇక్కడ టేప్ని అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకుంటాను. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి టేప్ అవసరం పడుతుంది కాబట్టి అప్పుడు ఇలా జస్ట్ టేప్ని ఇలా తీసుకొని మనం వీలుగా మెజర్ చేసుకోవడానికి కుదురుతుందన్నమాట. సో ఇలా నేను టేప్ని అయితే ఇలా యూస్ చేస్తాను. మనకి ఈజీగా దొరుకుతుంది. టేప్ ఎక్కడ పడిపోతుందో ఏంటో అన్నది తే లేకున్నా మనకి ఈ హోల్లో పెట్టుకున్నాం అనుకోండి టేప్ని ఈజీగా మనం స్టిచెస్ అయితే వేస్ అదే మెజర్ చేసుకున్నప్పటికీ బాగా ఉపయోగపడుతుంది. లేదు అనుకుంటే మీరు గ్యాప్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ మనకి ఇలా రింగ్లా ఉంది కదా, ఈ రింగ్ లోపల నుండి అయినా తెచ్చుకోవచ్చు. వీటి కోసం మీకు కావాలి అనుకుంటే టేప్ని ఏ విధంగా మిషన్ దగ్గర అరేంజ్ చేసుకోవాలి అని మీకు ఇంకా క్లియర్గా కావాలి, ఈజీ వేలో మనకి టేప్ దొరకాలి అన్న ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలన్నది మీకు కావాలి అనుకుంటే ఒక వీడియోలో అయితే సో ఎన్ని రకాలుగా మిషన్ దగ్గర అరేంజ్ చేసుకోవాలన్నది మీకు కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, డెఫినెట్గా దానికోసం ఒక వీడియో అయితే షూట్ చేస్తాను. సో ఇక్కడ నేను అరేంజ్ చేసుకున్న మిషన్ వచ్చేసి రాల్సన్ మోటార్ అనమాట. సో మోటార్ గురించి చెప్తున్నాను, రాల్సన్ మోటరు. అండ్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. అండ్ బెల్ట్ వస్తుంది, కింద మనం తొక్కుకోవడానికి ఇలా పెడల్ అయితే వస్తుందన్నమాట. అండ్ మెయిన్గా నాకు ఈ మిషన్లో ఈ టేబుల్ రావడం వల్ల, ఎక్స్ట్రా టేబుల్ రావడం వల్ల బ్లౌజెస్ అవి కూడా నేను టేబుల్ మీదే కటింగ్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఏంటి మరి ఈ మరకలు ఏమిటి అనుకుంటున్నారా? నేను ఎక్కువగా బ్లౌజ్ కట్ చేసిన తర్వాత అది జార్జెట్ మెటీరియల్ అయినా లేదంటే ఏ మెటీరియల్ అయినా సరే మెయిన్గా నేను ఫ్యాబ్రిక్లో అటాచ్ చేస్తున్నాను కదా, సో ఆ ఫ్యాబ్రిక్లో అటాచ్ చేసేటప్పుడు కూడా నేను మిషన్ మీదే అటాచ్ చేస్తున్నాను. డైరెక్ట్గా ఇలా అటాచ్ చేయను, కిందన ఒక క్లాత్ అయితే ఖచ్చితంగా వేస్తాను, కానీ అది అలా కిందకి మరకలు అయిపోతుంది అనమాట. సో మనం క్లీన్ చేసుకుంటే పోతుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను కానీ సో అంత పర్టిక్యులర్గా ఇక్కడ చూసారా బాగా అంటిపోయిందనమాట. సో అలానే బ్లౌజ్కి అంటుకోదులేండి, మీకు చాలా వీడియోస్ చాలా వీడియోస్లోనే చెప్పాను దానికోసం అయితే. అండ్ ఇది వచ్చేసరికి ఒక్కసారి చూసేయండి, నా జిగ్జాగ్ మిషన్ కూడా, నా జిగ్జాగ్ మిషన్ అనమాట. అండ్ ఇప్పుడు ఇది కట్ చేసి పెట్టుకున్నాను ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి. బట్ మీ అందరికీ ఈ వీడియో మిషన్ కోసం ఎలా అయినా సరే ఈరోజు చెప్పాలి అన్నట్లుగా వీడియో అయితే షూట్ చేశాను.
సో మీరు ఎక్కడ కుడదాము అనుకుంటున్నారో అది మెయిన్గా తెలుసుకోండి. ఇంట్లోనే బయట వాళ్ళు కుడదాము అనుకుంటే ఈ మిషన్ సరిపోతుంది. ఇంకా మనకి ఫాస్ట్నెస్ కావాలి, లేదు మీకు ఎక్కువ బ్లౌజులు బాగా ఎక్కువగా వస్తున్నాయి, ఎక్కువగా కుడుతున్నాము అనుకుంటే దీనికన్నా పెద్ద మిషన్ ఉంటుంది కదా, వైట్ కలర్లో ఈ మధ్యన వస్తుంది జాకీ మిషన్, అవి అదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో మీ వీలుని బట్టి అండ్ మీరు అమౌంట్ పెట్టగలను అనుకుంటే అది తీసుకోండి, లేదంటే మనకి ఇదైనా సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.